అసలు బ్రిటిష్ వాళ్ళు ఇండియాకి రాకుండా ఉండింటే ఇండియా ఎలా ఉండేదో తెలుసా?
ఇంత స్పష్టంగా ఉంది కదా, మన భారతదేశంలో ఉన్నటువంటి జమీందారులు, బ్రాహ్మణ వర్గాలే బ్రిటిష్ వాళ్ళకి అమ్మాయిలను తార్చి పక్కలేశారు అని చరిత్ర స్పష్టంగా చెబుతుంటే
ఇండియా వరల్డ్లోనే నెంబర్ వన్ రిచెస్ట్ కంట్రీగా ఉండేది. వరల్డ్లోనే హైయెస్ట్ బంగారం కలిగిన దేశంగా ఉండేది.
భారతీయులు స్త్రీలను శక్తి స్వరూపంగా పరిగణిస్తారని చెప్పాడు. ఈ ఎడారి మతాల వాళ్లకు పరుల సొమ్ము అని కానీ పర స్త్రీ లాంటి ఎథిక్స్ అనేవి ఉండవు.
నువ్వు మాట మాటకి ఏమంటావు? ఈ ఎడారి మతాల వారికి పరాయి స్త్రీలు, పరుల సొమ్ము లాంటి ఎథిక్స్ ఉండవు అని పచ్చి అబద్ధాలు చెబుతావు కదా. ఇక్కడ చూడక్క మౌనికక్క, ఆంధ్రాలో సామాజిక తిరుగుబాట్లు ఉద్యమాలు అనే గ్రంథాన్ని ఇక్కడ రుజువుగా పెడుతున్నాను. ఇందులో కన్నెరకం కన్నుకి నరకం అనే ఒక చాప్టర్ ఉంది. పుష్పవతి అయ్యాక అమ్మాయికి కన్నెరకం చేసే సనాతన సాంప్రదాయం గూర్చి ఇక్కడ ఉంది. ఇక్కడ చదువుతున్నాను విను. కన్నెరకం కన్నుకి నరకం. వేశ్య కుటుంబానికి చెందిన ఆడపిల్లకి రజస్వల అయిన తరువాత జరపబడే సెక్స్ కర్మకాండను కన్నెరకం అనే ముద్దు పేరుతో పిలుస్తారు. ఈ కన్య మానాన్ని మొట్టమొదటిగా ధనానికి కొన్ని ఒక చిత్తకార్తె కుక్క ద్వారా ఈమెకు కన్యరకం చేసేవారు. ఈ కుక్క ప్రప్రథమంగా ఈ కన్యకి చేసే గర్భాధానమే ఈ కార్యక్రమం. కన్యరకం పెట్టిన వాడి ద్వారా ఈమె బిడ్డను కనేంత వరకు మరో పురుషునితో పోకూడదని, కులవృత్తి చేయరాదనే నియమం ఒకటి ఆనాడు ఉండేది. ఈ జుగుప్సాకరమైన కామయజ్ఞాన్ని సిగ్గు లజ్జ లేకుండా సంస్కృత మంత్రాలతో శాస్త్రోక్తంగా చేయించిన బ్రాహ్మడు పూజ తర్వాత దక్షిణ పుచ్చుక చక్కగా పోయేవాడు. అంటే దక్షిణ పుచ్చుకుని హ్యాపీగా వాడు వెళ్ళిపోయేవాడు అనమాట. బిడ్డ పుట్టిన రంకు మగని వద్ద పండబెట్టిన, కాటిలో పాతిపెట్టిన బ్రాహ్మడు లేకుండా ఏ కర్మకాండ జరగటానికి వీల్లేదు కదా. కన్నెరకం పెట్టిన నాటి నుంచి కాటిలో పాతిపెట్టేదాకా ఈమె ఊరకుక్కల బతుకు ఈడ్చేది. దేవుని పేరిట, మతం పేరిట, కులవృత్తి పేరిట వందల సంవత్సరాలు ఈ యువతులు ఈ వ్యభిచార హోమగుండంలో నర పశువుల్లా బలి చేయబడ్డారు. కన్యరకం పేరిట ఎన్ని లక్షల మంది అమాయక అనాథ కన్యలు ఆ రోజుల్లో ఆజన్మాంత నరకం అనుభవించేవారో. విన్నావాక సుంకరక్క? అసలు ఒక అమ్మాయి తన మానాన్ని తన భర్తకు మాత్రమే అంకితం చేయాలి కదా. మరి ఎవడో అనామికుడు అమ్మాయి శీలాన్ని దోచుకోవటమేంటక్క? పైగా ఇది సంస్కృత మంత్రాలతో సంప్రదాయబద్ధంగా జరగటమేమిటి? మరి దీనికి నువ్వు ఏమంటావు? ఎడారి మతాలకు పరాయి స్త్రీ అనే ఎథిక్స్ ఉండవు అని పబ్లిక్ డొమైన్లో ప్రసంగిస్తున్నావు కదా. చిత్తకార్తె కుక్క ద్వారా అమ్మాయికి చేసే కన్నెరకాన్ని గూర్చి నువ్వు ఎలాంటి వివరణ ఇస్తావు? సమర్థిస్తావా? దాన్ని అంగీకరిస్తావా? భారతీయులు స్త్రీని శక్తి స్వరూపులుగా పరిగణిస్తారని బ్రిటిష్ వాళ్ళు గొప్పగా అభివర్ణించినట్టు చెప్పావు కదక్కా. మరి అగ్రవర్ణాల వారేమిటక్క రజస్వల అవగానే అమ్మాయిని అనుభవించటానికి గుంటనక్కల్లా కాచుకుని కూర్చోవడం ఏమిటి? ఏంటి ఈ గలీజ్ పనులు? అలాగే ఇంకొక పాయింట్ ఇక్కడ నీకు చదివి వినిపిస్తాను చూడక్క. సర్ గ్రాంట్ డఫ్ గౌరవార్థం మందసా జమీందార్ కోటలో ఏర్పాటు చేసిన ఒక భోగం మేళంలో వేశ్యలు నేత్రానందకరంగా నాట్యం చేసినట్లు నాటి కాలానికి చెందిన ఒక డైరీ ద్వారా తెలుస్తుంది. Note from a diary eighteen eighty one, eighteen eighty six, eighteen fifty two ప్రాంతాల్లో బ్రిటిష్ అధికారుల టూర్ వచ్చినప్పుడు వారి మెహర్బానీ కోసం మన పాలక పురోహిత వర్గపు డాఫర్లు, సుంకరక్క దయచేసి ఏమనుకోవద్దు, ఇక్కడ ఉన్నదే నేను చదువుతున్నాను, అర్థమైందా? వారి మెహర్బానీ కోసం మన పాలక పురోహిత వర్గ డాఫర్లు వేశ్యలచ్చే గాడ్ సేవ్ the king అనే బ్రిటిష్ జాతీయ గీతాన్ని సైతం పాడించేవారంట. అవును, ఈ దేశంలో రాజులు జమీందారులకి వీరి మోచేతి గంజినీళ్లు తాగే పురోహిత వర్గాలకి పురోహిత వర్గాలకి తమపై అధికారం చలాయించే పై వాళ్ళకి పక్కలేయటం మినహా మరేం తెలుసు? అలాగే బ్రిటిష్ కలెక్టర్లు జమా బందీకి వచ్చినప్పుడు కూడా ఆయా ప్రాంతాల్లో ఉండే కరణం మునసబులు వారి గౌరవార్థం నాచ్ పార్టీలు ఏర్పాటు చేసేవారు. నాచ్ పార్టీలు అంటే స్టేజ్ మీద రికార్డింగ్ డ్యాన్సులు వేస్తారు చూడు అర్ధనగ్నంగా, అలాంటివి అనమాట. అయితే నైన్టీన్ ఫైవ్లో బ్రిటిష్ రాకుమారుడైన ప్రిన్స్ ఆఫ్ వేల్స్ ఆయన భార్య మద్రాస్ వచ్చినప్పుడు వారి గౌరవార్థం ఎలాంటి నాచ్ పార్టీ ఏర్పాటు చేయరాదని నాటి ప్రభుత్వం నిర్ణయించింది. అంటే ఆనాటికి ఈ భోగం మేళాలు ప్రజల దృష్టిలోనే కాక ప్రభుత్వం దృష్టిలో కూడా అసభ్యతకి అవినీతికి మూలకందంగా తయారయ్యాయని మనం గ్రహించవచ్చు. ఇరవయో శతాబ్ద ప్రారంభానికి ఈ వేశ్య వ్యవస్థ ప్రజల దృష్టిలోనే కాక నాటి ప్రభుత్వ దృష్టిలో సైతం అత్యంత హేయమైనదిగా పరిగణింపబడినట్లు మనకు చరిత్ర ద్వారా తెలుస్తున్నది.
అక్క, మరి వీటికేమంటావు? ఇంత స్పష్టంగా ఉంది కదా, మన భారతదేశంలో ఉన్నటువంటి జమీందారులు, బ్రాహ్మణ వర్గాలే బ్రిటిష్ వాళ్ళకి అమ్మాయిలను తార్చి పక్కలేశారు అని చరిత్ర స్పష్టంగా చెబుతుంటే నువ్వేంటక్క అసలు ఈ క్రైస్తవులకి లేదా ఎడారి మతాల వారికి పరాయి స్త్రీలు అనే ఎథిక్స్ లేదు అని ఎంత భయంకరంగా అబద్ధాలు బొంకుతున్నావు? ఇవి చెప్పకుండా ఏవేవి మాట్లాడతావేంటక్క? ఇంకెప్పుడైనా ఎడారి మతాలు, నీచ సంస్కృతి అని బైబిల్ గురించి గాని క్రైస్తవం గురించి గాని కారు కూతలు కూసావో హిందూ ఆచారాల పేరిట స్త్రీని ఎంత భయంకరంగా దిగజార్చారో మరిన్ని విషయాలు బయటకు లాగాల్సి వస్తుంది. జాగ్రత్త సుంకరక్క, సరేనా?
బ్రిటిష్ పరిపాలనను స్వయంగా హిందూ మేధావులే పొగిడిన విషయాలను వారి వారి పుస్తకాల్లో నుండి డైరెక్ట్ స్క్రీన్ షాట్స్గా చూపిస్తూ ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాం. ముందుగా స్వామి వివేకానంద గారి సంపుటాల్లో నుండి చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్న సంపుటం తొమ్మిది. తన ప్రియ శిష్యుడైన అలసింగకు మరియు ఇతర మిత్రులకు రాస్తూ వివేకానందుల వారు ఇలా అంటున్నారు: భారతదేశం ఇప్పుడు ఒక వెయ్యి మంది యువకుల త్యాగాన్ని ఆశిస్తోంది. కావలసింది మనుషులు గాని మృగాలు కాదు సుమా. కరడుగట్టిన మీ నాగరికతను బ్రద్దలు చేయడానికి భగవంతుడు ఆంగ్లేయ ప్రభుత్వాన్ని ఒక సాధనంగా ఇక్కడకు పంపించాడు. ఇంగ్లీషు వారికి ప్రప్రథమంగా ఆశ్రయం ఇచ్చింది మద్రాసు వారే అని వివేకానందుల వారు అన్నారు. అంటే బ్రిటిష్ వాళ్లను భారతదేశానికి పంపింది స్వయంగా భగవంతుడే అనేది వివేకానందుల వారి వాదన. ప్రముఖ చరిత్రకారుడైన చిలుకూరి వీరభద్రరావు గారు రాసిన ఆంధ్రుల చరిత్ర అనే పరిశోధనా గ్రంథం పంతొమ్మిది వందల పదిలో ముద్రింపబడింది. ఇందులో ఇలా ఉంది. బ్రిటిష్ ప్రభుత్వానికి కృతజ్ఞత అనే హెడ్డింగ్ మీరు చూస్తున్నారు. పూర్వపు భారతదేశ చరిత్ర శిథిలమైపోతున్న సమయంలో ప్రసవవేదన పడుతున్న స్త్రీ నుండి బిడ్డను బయటికి తీసిన విధంగా బ్రిటిష్ వారు మన చరిత్రకు ప్రాణం పోసి బయటకు తీశారు అని వీరభద్రరావు గారు అన్నారు. అంతమాత్రమే కాక బ్రిటిష్ ప్రభుత్వం మన దేశానికి రావడం దైవానుగ్రహం అని అతి స్పష్టంగా ఈయన రాశారు. ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టాము, మీరు చూడొచ్చు. బ్రిటిష్ పరిపాలన సౌఖ్యము అనే తన గ్రంథంలో భాగవతుల లక్ష్మీపతి శాస్త్రి ఇలా అంటున్నారు: భరతఖండమున దుర్దినములు ఉన్న సమయంలో బ్రిటిష్ వారు మనకు పరిపాలకులు అవటం వలన మనకు మంచి దినములు ప్రారంభమయ్యాయి. దీన్ని బట్టి మనం ఆనందించాల్సింది పోయి ద్వేషంతో ఆ బ్రిటిష్ వారిని విమర్శిస్తూ ఉంటారు. హిందూ దేశంలో వారు చేసిన ప్రతి కార్యము వారి స్వలాభం కోసమే తప్ప ప్రజల శ్రేయస్సు కోసం కాదని, కోట్ల కొలది ధనాన్ని వారు దోచుకున్నారు అని అంటున్నారు. ఇది ఎంతో సత్యదూరము. వాస్తవానికి మన దేశాన్ని అభివృద్ధి చేయడానికి ఎక్కువ ధనాన్ని వారు ఖర్చు పెట్టారు అని భాగవతుల లక్ష్మీపతి శాస్త్రి గారు అన్నారు.